మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
పదేళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆకలి మీదున్న నేతలు పదవుల కోసం ఆవురావురమంటున్నారు. దీంతో ఆ జిల్లాలో పోస్ట్ పాలిటిక్స్ మొదలైపోయాయి. అభ్యర్థుల గెలుపు కోసం కష్టపడ్డ లీడర్లు, టికెట్ ఆశించి భంగపడ్డ ఆశావాహులు నామినేటెడ్ పదవుల కోసం పైరవీలు మొదలెట్టారు. అగ్రనేతల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. నామినేటెడ్ పదవుల రేసులో ఉన్న nalgonda నేతల్లో ఎవరికి ఏ పదవి దక్కబోతోంది? రేసులో ఉన్నదెవరు?
పదేళ్ల తర్వాత మళ్లీ congress అధికారంలోకి వచ్చింది. ఈసారి కాస్త గట్టిగా హార్ట్ఫుల్గా పనిచేశారు హస్తం పార్టీ నేతలు. congress పార్టీ అంటేనే సహజంగా గ్రూపు గొడవలు ఎక్కువే. అంతర్గత ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ అనే పేరుంది. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం వర్గ విభేదాలు వీడి పంతాలు పట్టింపులు పక్కన పెట్టి పార్టీ గెలుపు లక్ష్యంగా కసిగా పనిచేశారు నేతలంతా. ఏదైతేనేం పార్టీ అధికారంలోకి వచ్చింది. మరిప్పుడు పార్టీ కోసం, అభ్యర్థి గెలుపు కోసం కష్టపడ్డాం, మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారట ఆశావహులు. ఉమ్మడి nalgonda జిల్లాలో పదవుల కోసం నేతలు తెగ పోటీ పడుతున్నారట. మునుగోడు నియోజకవర్గంలో congress నేత నారబోయిన రవి ముదిరాజ్ బీఆర్ఎస్ టికెట్ ఆశించి భంగపడ్డారు. దాంతో ఎన్నికల ముందు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇచ్చిన భరోసాతో హస్తం కూటికి చేరారు. ఇప్పుడు ఆయన నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని కోరుతున్నారట. పార్టీలో చేరిక సమయంలో రాజగోపాల్ రెడ్డి కూడా ఆయనకు ప్రామిస్ చేశారట. హైకమాండ్ దగ్గర కూడా కోమటిరెడ్డి ప్రతిపాదన పెట్టారని సమాచారం. పార్లమెంటు ఎన్నికల తర్వాత లేదంటే వీలైతే ముందే నామినేటెడ్ పదవి ఇస్తే మరింత ఉత్సాహంగా పనిచేస్తానంటున్నారట నారబోయిన రవి. మునుగోడు నియోజకవర్గానికే చెందిన పున్నా కైలాష్ నేత నామినేటెడ్ పోస్టు రేసులో ముందున్నారని సమాచారం. ఈయన బీసీ ఈక్వేషన్లో మునుగోడు అసెంబ్లీ టికెట్ ఆశించి రాజగోపాల్ రెడ్డి రీఎంట్రీతో బ్యాక్ అయ్యారు. అప్పట్లో కైలాష్ని భవిష్యత్తుపై హామీ ఇచ్చి బుజ్జగించారు అధిష్టాన పెద్దలు. ప్రస్తుతం భువనగిరి లోక్సభ స్థానంపై కన్నేశారట పున్నా కైలాష్ నేత. ఒకవేళ అధిష్టానం బీసీలకు ఛాన్స్ ఇస్తే తనకు అవకాశం ఉంటుందన్న ఆశతో ఉన్నారాయన. ఇది కుదరని పక్షంలో నామినేటెడ్ పోస్టు ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నారట పున్నా కైలాష్ నేత. ఇక సూర్యాపేటలో పటేల్ రమేష్ రెడ్డి nalgonda లోక్సభ టికెట్పై గంపెడాశలు పెట్టుకున్నారు. ఈయన కూడా సూర్యాపేట అసెంబ్లీ టికెట్ కోసం చివరి నిమిషం దాకా తీవ్ర ప్రయత్నం చేశారు. దామోదర్ రెడ్డికి టికెట్ ఇవ్వడంతో ఓ దశలో రెబల్గా పోటీకి సిద్ధపడ్డారు పటేల్ రమేష్ రెడ్డి. చివర్లో అధిష్టాన దూతలు ఇంటికొచ్చి మాట్లాడి హామీ ఇవ్వడంతో మనసు మార్చుకున్నారు. ఇప్పుడు ఎంపీ టికెట్ లేదంటే ఎమ్మెల్సీ పదవి ఇవ్వాలని హైకమాండ్కి రిక్వెస్ట్ చేయడమే కాదు, డిమాండ్ కూడా చేస్తున్నారట ఆయన. ఇక Congress party most senior Kunduru Jana Reddy తనయుడు రఘువీర్ రెడ్డి మిర్యాలగూడ టికెట్ ఆశించి నిరాశకు గురయ్యారు. ఆ సమయంలో nalgonda ఎంపీ టికెట్ ఇస్తామని మాటిచ్చిందట పార్టీ అధిష్టానం. తాజాగా స్వయంగా జానారెడ్డి ఎంపీ బరిలో దిగుతారని ప్రచారం జరుగుతోంది.
ఇదే జరిగితే రఘువీర్ రెడ్డి కూడా నామినేటెడ్ పోస్టు కోసం పట్టుపట్టక తప్పదంటున్నారు ఆయన వర్గీయులు.